కాటరాక్ట్, లాసిక్, రెటినాలకు వరల్డ్ క్లాస్ ట్రీట్మెంట్ ఇప్పుడు మన బీరంగూడలో. American Laser Eye Hospitals.
సనత్ నగర్ రాజరాజేశ్వరి నగర్లో ఫ్రిడ్జ్ పేలినటువంటి ఘటన సంచలనంగా మారింది. ఎస్ఆర్ నగర్ పిఎస్ పరిధిలో ఉన్నటువంటి ఈ ఏరియాలో ఒక ఇంట్లో ఉదయం 7 గంటల ప్రాంతంలో అన్ఎక్స్పెక్టెడ్గా ఊహించినటువంటి విధంగా రిఫ్రిజిరేటర్ ఏదైతే ఇంట్లో ఉంటుందో ఈ భారీ ఫ్రిడ్జ్ పేలుడు ఒక్కసారిగా సంభవించింది. దీంతో ఈ ఇల్లంతా కూడా పూర్తిగా దగ్ధమైనటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఇంట్లో ఉన్నటువంటి వస్తువులన్నీ కూడా ఆల్మోస్ట్ కాలిపోయినటువంటి పరిస్థితి. చూడండి, ఇది ఓల్డ్ టైప్ ఫ్రిడ్జ్ లా కనిపిస్తుంది. ఇనుముతో రేకులతో ఉన్నటువంటి ఫ్రిడ్జ్గా మనకు కనిపిస్తుంది. ఇది ఉదయం ఇంట్లో ఉండేటువంటి తల్లిదండ్రులు కిందికి కూరగాయల నిమిత్తమో లేదా ఇతరత్ర కారణాల చేత బయటికి వెళ్ళిన సందర్భంలో వారి కుమారుడు 6-7 సంవత్సరాల పిల్లడు మాత్రమే ఇంట్లో ఉన్నారని చెప్తున్నారు. ఆ సమయంలోనే ఒక్కసారిగా పేలుడు సంభవించి మంట అగ్ని రావడంతో అబ్బాయి బయటికి వెళ్ళి పరుగులు తీసి వెంటనే తల్లిదండ్రులకు చెప్పడంతో వాళ్ళు పైకి రావడం జరిగింది. వెంటనే అగ్నిమాపక సిబ్బందికి, హైడ్రా సిబ్బందికి సమాచారం రావడంతో వారు వెంటనే ఇక్కడికి వచ్చి దీని అంతా కూడా ఇంకా పక్క ఇళ్ళకి కానీ ఇతరత్ర మొత్తం కూడా అంటుకోకుండా పూర్తిగా మంటలను అయితే ఆర్పేయడం జరిగింది. దీంతో ఈ హాల్లో పూర్తిగా అన్ని సామాన్లన్నీ కూడా దగ్ధమయ్యాయి. బుక్స్తో పాటుగా వివిధ ఐటమ్స్ అన్ని ఎక్విప్మెంట్స్ అన్ని కూడా పూర్తిగా కాలిపోయినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. సో ఈ ఫ్రిడ్జ్, ఇక్కడే ఉన్నటువంటి ఫ్రిడ్జ్, ఈ యొక్క రిఫ్రిజిరేటర్ అనేది పేలుడు కారణంగా జరిగినట్టుగా ప్రాథమికంగా నిర్ధారించారు. అయితే ఇది ఎందుకు పేలింది, మరి ఓల్డ్దా లేకుంటే ఎందుకు పేలాల్సి వచ్చింది, దీనికి సంబంధించిన షార్ట్ సర్క్యూట్ ఏమైనా జరిగింది? ఇక్కడ చూడండి, ప్లగ్స్ ఇక్కడ ఉన్నాయి. ప్లగ్స్ కూడా కొంత డ్యామేజ్ అయినటువంటి పరిస్థితి కూడా మనకు కనిపిస్తుంది. సో కొంత ఇరుకుగా కనిపిస్తున్నటువంటి ప్లేస్లో ఈ ఫ్రిడ్జ్ ఉండడం వల్లనే మరి ప్రెషర్ ఎక్కువై కనుక దానికి ఈ యొక్క పరిస్థితి వచ్చిందా, లేదంటే ఫ్రిడ్జ్లో ఏదైనా లోపం ఉందా? వరుసగా ఇలాంటి ఘటనలు జరుగుతున్నటువంటి సందర్భంలో కొత్త అంశాలు తెరపైకి రావడం జరుగుతుంది. తాజాగా ఈ రిఫ్రిజిరేటర్ పేలుడు ఘటన అనేది ఇప్పుడు ఒక్కసారిగా సంచలనంగా మారినటువంటి సందర్భాన్ని మనం చూస్తున్నాం. ఇది ఎందుకంటే వంట రూములలో ఉండేటువంటి మహిళలకు అత్యంత భద్రతకు సంబంధించినటువంటి విషయం. మొన్న ఒక గ్యాస్ సిలిండర్కి సంబంధించినటువంటి ఒక వార్తను మనం చూడడం జరిగింది. అది పేలిపోయినటువంటి స్థితికి వచ్చినటువంటి సందర్భంలో కొంత లాస్ట్లో ప్రాణాపాయం నుంచి బయటపడ్డారు. ఇక్కడ కూడా అలాగే ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదు. అదృష్టవశాత్తు కొంత ఇల్లంతా డ్యామేజ్ అయినప్పటికీ కూడా ఎవరికి ఎలాంటి ప్రాణ నష్టం జరగకపోవడం కొంత హర్షించదగ్గ విషయం అనుకో చెప్పుకోవచ్చు. కొంత ఆశాజనకంగా మారినటువంటి అంశంగా చెప్పుకోవచ్చు. ఇది కిచెన్ ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ ఉన్నటువంటి గ్యాస్ సిలిండర్ కూడా వెంటనే లాక్ తీసేసినట్టుగా కనపడుతుంది ఈ అగ్ని ప్రమాదం తర్వాత. ఆ కిచెన్, అదేవిధంగా బెడ్రూమ్, ఆ బెడ్రూమ్కి కొంత పెద్దగా ఎఫెక్ట్ కలగనట్టు కనపడుతుంది. కానీ ఇక్కడ హాల్లో ఉన్నటువంటి 1 BHK house ఇది, ఫోర్త్ ఫ్లోర్లో ఉన్నటువంటి హౌస్ ఇది. దీంతో ఒక్కసారిగా ఫ్రిడ్జ్ పేలుడు, ఈ యొక్క మంటలన్నీ కూడా విపరీతంగా ఇక్కడికి వచ్చినటువంటి సందర్భం అయితే మనకు కనపడుతుంది. దీంతో హైడ్రా సిబ్బంది కానీ అగ్నిమాపక సిబ్బంది కానీ ఇన్ టైంలో కరెక్ట్ టైంలో వచ్చి అగ్ని ఆపేయడంతో మిగతా ఇళ్ళకి ఇది పూర్తిగా వ్యాపించకుండా పూర్తిగా కట్టడైందని కూడా చెప్పుకోవచ్చు. సో ప్రస్తుతానికైతే ఈ ఇల్లు అయితే పూర్తిగా కాలిపోయినటువంటి దగ్ధమైనటువంటి దృశ్యాలు మాత్రం మనకు కనిపిస్తున్నాయి. పూర్తిగా కొంత ఆస్తి నష్టం కూడా జరిగినటువంటి ఆనవాళ్ళు కూడా మనకు కనపడుతున్నాయి. దీనికి సంబంధించి వారు ఎలాంటి మాట్లాడడానికైతే ఇంట్రెస్ట్ చూపించట్లేదు ఈ ఇంట్లో ఉన్నటువంటి వ్యక్తులు. కాబట్టి ఇంటి పరిస్థితిని అయితే చూసి మనం చెప్తున్నటువంటి సందర్భం మనకు కనపడుతుంది. ఏదేమైనా కూడా త్రుటిలో పెద్ద ప్రమాదం అయితే తప్పిందని చెప్పుకోవచ్చు. ప్రాణాపాయం నుంచి అందరూ బయటపడ్డారు. ఒక చిన్న పిల్లడు కూడా తొందరగా బయటకు వెళ్ళి ప్రాణాలు రక్షించుకున్నటువంటి సందర్భంలో చిన్న ప్రమాదంగానే ఇది మిగిలిపోయింది. కొంత ఇంట్లో ఉన్నటువంటి సామాగ్రి కాలిపోవడం తప్ప ఎవరికి ఏం కాకపోవడం మాత్రం కొంత ఊపిరి పీల్చుకున్నటువంటి అంశంగా అయితే మారిందని చెప్పవచ్చు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.